Yes, welcome to Market Maddy. ఈరోజు మనం ఒక ఈ వీడియోలో క్వశ్చన్ ఏంటంటే, BANKNIFTY fifty two weeks high next week touch అవుతుందా లేదా, FinNifty fifty two weeks high next week touch అవుతుందా లేదా అనేది మనం చెక్ చేసుకుందాం ఈ వీడియోలో. సో BANKNIFTY ఆల్మోస్ట్ అది forty seven thousand three eighty దగ్గర నుంచి కంటిన్యూస్గా పెరుగుతూ వస్తున్నది. నిన్న క్లోజ్ అయింది, అంటే ఫ్రైడే రోజు క్లోజ్ అయింది forty eight thousand nine seventy one దగ్గర క్లోజ్ అయింది. Almost near to that average కొంచెం టూ హండ్రెడ్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది, అంటే టూ not three points అప్లో close అయింది. FinNifty క్లోజ్ అయింది twenty one thousand eight fifty two దగ్గర క్లోజ్ అయింది, అంటే వన్ ట్వంటీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది ఫిన్ FinNifty. సో ఇప్పుడు అది వెళ్ళాల్సింది నెక్స్ట్ దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేది ఫిన్ నిఫ్టీది twenty two thousand one thirty is దాన్ని వన్ థర్టీ సిక్స్ దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై. అలానే మీకు BANKNIFTY వచ్చేది forty nine thousand nine fifty four ఎంతో ఉంది, అది అది అక్కడి వరకు వెళ్తుందా లేదా. లాస్ట్ వీక్ అంతా ఏమైంది, నిఫ్టీ సెన్సెక్స్ అవి కంటిన్యూస్గా సెన్సెక్స్, నిఫ్టీ, నిఫ్టీ ఆటో, తర్వాత నిఫ్టీ మెటల్ ఇవన్నీ ఫిఫ్టీ టూ వీక్స్ టచ్ అయినాయి. సో ఆ నిఫ్టీలో కూడా ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, రిలయన్స్, ఐటీసీ ఇటువంటి ఇంకా టచ్ కదా, మోస్ట్ రేపు ఎల్లుండి టచ్ అవుతాయేమో అని చెప్పి అనుకుందాం. కానీ ఇక్కడ మీరు మెయిన్ జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే, గత ఆల్మోస్ట్ రెండు వారాల నుంచి మార్కెట్ కంటిన్యూస్గా థౌజండ్ పాయింట్స్ పైన పెరిగింది కాబట్టి రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ అంటే Monday morning by any chance కానీ ఫ్లాట్గా కానీ అప్ కానీ ఓపెన్ అయితే వెంటనే మీరు దాన్ని బయింగ్ మాత్రం వెళ్ళకండి. ఒక ఐదు పది నిమిషాలు వెయిట్ చేస్తే అది కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని అనుకుంటాను. ఎందుకంటే ఓవర్ బాట్ కండిషన్లో ఉంది, అంటే ఎక్సెస్ బయింగ్ జరిగిన కండిషన్లో ఉంది కాబట్టి అది కిందకు వస్తుందేమో ఒకసారి చూసుకోండి. తర్వాత మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. రేపు అంటే నెక్స్ట్ వీక్ ట్రేడింగ్కి మీరు మెయిన్ వాచ్ చేయాల్సింది ఏంటంటే రేపు ఓపెనింగ్ ఏంటనేది దాన్ని వాచ్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన కానీ ఉంటే అది కంటిన్యూస్గా twenty forty nine Bank Nifty especially forty nine thousand nine fifty ఫోర్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది నెక్స్ట్ వీక్. లేదు ఫార్టీ అలాగే FinNifty కూడా twenty twenty two thousand one thirty సిక్స్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ స్టాక్స్ యాక్చువల్లీ హెల్ప్ చేశాయి ఇన్ని రోజులు, అంటే almost forty seven thousand three eighty నుంచి one thousand five hundred points Bank Nifty పెరిగిందంటే దీంట్లో ఏ స్టాక్స్ హెల్ప్ చేశాయి అన్నది మెయిన్ కదా. ఫస్ట్ బ్యాంక్ నిఫ్టీకి ఏ స్టాక్స్ హెల్ప్ చేశాయి అన్నది మెయిన్. BANKNIFTYకి మొన్నటి వరకు యాక్సిస్ బ్యాంక్ హెల్ప్ చేసింది, ఐసిఐసిఐ బ్యాంక్ హెల్ప్ చేసింది. హెల్ప్ చేయని స్టాక్స్ వచ్చాయి ఐసీ ఎస్బీఐ ఎస్పెషల్లీ అది స్టార్ యాక్చువల్లీ అది నిన్న మళ్ళీ ఫిఫ్టీ టూ వీక్స్ అంటే ఆల్మోస్ట్ టచ్ అయింది. అండ్ యాక్సిస్ బ్యాంక్ అది it is very near to fifty two weeks high touch high దగ్గర ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్ ఐసిఐసిఐ బ్యాంక్ కూడా ఒక ఇరవై ముప్పై ముప్పై రూపాయలు పెరిగితే అది కూడా ఫిఫ్టీ టూ వీక్స్ హై దగ్గర ఉంది. సో ఇవి మోస్ట్ ప్రాబ్లీ లిఫ్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఫిఫ్టీ టూ వీక్స్ హై నుంచి చాలా దూరం ఉన్నది ఏంటంటే మనకి మెయిన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏదైతే ఉందో అది చాలా దూరంగా ఉంది. H D F C bank fifty two weeks high నుంచి చాలా దూరంగా ఉంది. అది పైకి వెళ్ళేదానికి ట్రై చేస్తూ ఉన్నది. అది దానికి వన్ ఫోర్ నైన్ సెవెన్ తర్వాత దానికి అప్ ట్రెండ్ మొదలైంది వన్ ఫోర్ నైన్ సెవెన్ తర్వాత. అలానే కోటక్ బ్యాంక్ కూడా అది బాగా దానివల్ల జనరల్ బ్యాడ్ న్యూస్ వచ్చేది బాగా కిందకి వెళ్ళింది. అది కూడా పైకి వచ్చే దానికి ట్రై చేస్తున్నది. అది కూడా సెవెంటీన్ ఫార్టీ ఎయిట్ దాటిన తర్వాత సెవెంటీన్ ఎయిటీ నైన్ దాటాలి. దాటిన తర్వాత అది అప్ ట్రెండ్ మొదలవుతుంది, దానికి అంతవరకు మొదలు కాదు. అలానే ఇంకో బ్యాంక్ వచ్చి ఇండస్ ఇండ్ బ్యాంక్, ఇది కూడా ఫిఫ్టీ టూ వీక్స్ హై కాదు, చాలా దూరంలో ఉంది. ఇది కూడా పైకి వెళ్ళేదానికి ట్రై చేస్తున్నది ఇండస్ ఇండ్ బ్యాంక్ కూడా. అది most of the most of the time అది it is trying to go up, ప్రతి కిందకు వస్తూ ఉన్నది. సో ఈ వారంలో నెక్స్ట్ వీక్ లోపల ఏమైనా వెళ్ళే ఛాన్స్ ఉంటుందా అనేది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ స్టాక్స్ టీసీఆర్ లెవెల్స్ వాటిని చూసుకొని మేము రోజు వీడియోలో పెడుతుంటాం కాబట్టి మీరు చెక్ చేసుకుండొచ్చు. సో మీరు వాటిని చూసాను మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా తీసుకుంటూ ఉండొచ్చు. ఇది మనకి సంబంధించింది మన ఈ BANKNIFTY నిఫ్టీకి సంబంధించి ఫిన్ నిఫ్టీకి సంబంధించింది. Bank Nifty most of the time అంటే చాలా మటుకు అంటే రేపు ఒకవేళ బై ఎనీ ఛాన్స్ రేపు మార్నింగ్ అని ఒకవేళ డౌన్ ఉన్నా most of the time next week ending లోపల కంపల్సరీగా ఫిఫ్టీ టూ వీక్స్ హై కంపల్సరీగా టచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. FinNifty కూడా నెక్స్ట్ టూ త్రీ డేస్లో అంటే బిఫోర్ ఎక్స్పైరీ ఇవి టచ్ అయ్యే అవకాశం ఉంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే already heavy weights H D F C bank అది కదలడం మొదలుపెట్టింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఇవి కదలడం, ఐసిఐసిఐ బ్యాంక్ ముందు నుంచి అప్ ట్రెండ్లో ఉందని నేను ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నాను. యాక్సిస్ బ్యాంక్ కూడా అప్ ట్రెండ్లో ఉంది. ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా ఇది కదులుతున్నది కాబట్టి అది కానీ ఫిఫ్టీన్ థర్టీ టూ కానీ క్రాస్ అయితే అది పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది I mean అంటే దాని షూటప్ లెవెల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కాబట్టి most probably Bank Nifty fifty two weeks high touch అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఈ నెక్స్ట్ ఫ్యూ డేస్ లోపల అనుకుంటున్నాను. ఇది మనకి జనరల్గా ఈ BANKNIFTYకి సంబంధించింది, BANKNIFTY STOCKSకి సంబంధించింది. సో మీరు BANKNIFTY ఎలా ఉంటుంది నెక్స్ట్ వీక్ అని మనం కానీ అందరికీ చాలామందికి అదే ఉంటుంది, బాగా పెరిగిపోయింది కదా సడన్గా పడిపోతుందేమో, ఎలక్షన్స్ ఎండింగ్ వస్తున్నాయేమో అనుకుంటారు. Most probably elections ending next week ending లోపల ఇది మోస్ట్ ప్రాబ్లీ టచ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను, especially Bank Nifty and Fin Nifty. దాంతోపాటు మీరు కానీ బ్యాంక్ ఎక్స్ కానీ చూస్తూ ఉంటే బిఎస్సి బ్యాంక్ ఎక్స్ ఉంది కదా, అది కూడా మండే రోజు ఎక్స్పైరీ అవుతుంటుంది. అది కూడా చూస్తుంటే అది కూడా మోస్ట్ ప్రాబ్లీ హైస్ టచ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. So please watch this. మా మా దీన్ని మీరు లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏమైనా ఉంటే మీరు దాన్ని కంపల్సరీగా వాచ్ చేసుకోండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మా లైవ్ చార్ట్స్ ఏదైతే ఉన్నాయో మీకు చెప్తూ వస్తున్నాను, మా లైవ్ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ అవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి, మీకు వెరీ వెరీ హెల్ప్ఫుల్గా ఉంటాయి. క్యాండిల్స్టిక్ చార్ట్ తోటి మీరు ఆప్షన్స్ ట్రేడ్ చేస్తుంటారు, అది ఎప్పుడు చేయకండి, చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే క్యాండిల్స్టిక్ మూమెంట్ వేరు, క్యాండిల్స్టిక్లో స్పాట్ చార్ట్ మూమెంట్ వేరు, అండ్ మన ఆప్షన్ మూమెంట్ వేరు, టోటలీ డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు కొరిలేట్ చేయడం చాలా కష్టం అవుతుంది కాబట్టి మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు మీరు కంపల్సరీగా మీరు ట్రెండ్ లెవెల్ చార్ట్స్ని వాడడం చూడండి. లేదంటే మీరు ఆప్షన్స్ కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే మేము ఆప్షన్స్ పెరిగే దాంట్లో లిస్ట్ ఇస్తూ ఉంటాం. అంటే Nifty, FinNifty, BANKNIFTY అన్ని ఆప్షన్స్ ఆర్డర్లో వస్తుంటాయి. కొన్నిసార్లు మనకు తెలియదు, ఒకరోజు BANKNIFTY చాలా పెరిగిపోతుంటుంది, FinNifty అసలు కదలదు. కొన్నిసార్లు సెన్సెక్స్ పెరిగిపోతుంటుంది, భారీగా షూట్ పోతుంటుంది, కానీ అసలు నిఫ్టీ BANKNIFTY అసలు కదలనే కదలవు. ఈ ఈ టైంలో ఏవో కాంబినేషన్స్ నడుస్తూ ఉంటాయి కొన్నిసార్లు. అటువంటి దాంట్లో ఏ ఆప్షన్ ముందు పెరుగుతున్నది అనేది మీకు తెలియాలంటే అది మన ఆటోమేటెడ్ బైసెల్ సిగ్నల్స్లో తెలుస్తుంటుంది. అది మీకు లిస్ట్లో ఫస్ట్ వచ్చేస్తుంది. ఏ ఆప్షన్ అయితే మీకు కంపల్సరీగా ఫస్ట్ పెరుగుతూ వస్తుంటుందో అది మీకు లిస్ట్లో ఫస్ట్ ఉంటుంది. దాన్ని మీరు బై చేసుకుని వెయిట్ చేస్తే మీకు కంపల్సరీగా ట్వంటీ టూ ట్రేడింగ్ డేస్లో చాలా డేస్లో ప్రాఫిట్ వస్తుంది. సో మీకు ఒకటి రెండు రోజులు స్టాప్ లాస్ కొడితే అయ్యో స్టాప్ లాస్ కొట్టింది అని చెప్పని మీరు ఫీల్ అయిపోతే మేమేం చేయలేము. ఎందుకంటే స్టాప్ లాస్ టచ్ కాకుండా stop loss is blessing actually for a trader. ఒక ట్రేడర్కి స్టాప్ లాస్ అనేది అది ఒక బ్లెస్సింగ్ లాంటిది. ఎందుకంటే స్టాప్ లాస్ పెట్టాడు కాబట్టి క్యాపిటల్ బతుకుంటుంది. లేదా మీరు స్టాప్ లాస్ పెట్టకుండా వదిలేస్తే క్యాపిటల్ అడ్రస్ లేకుండా పోతుంది మనకి. ఇది ఒకటి మీరు ఆలోచించుకునేందుకు మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నాకు ఎవరైనా క్వశ్చన్స్ ఉంటే వాళ్ళకి ఏమైనా స్టాక్స్ వైజ్ డౌట్స్ ఉన్నా సరే మా కామెంట్స్లో పోస్ట్ చేస్తూ ఉంటే నేను దానికి మీకు కనెక్టెడ్ స్టాక్ గురించి నేను I try to explain to you. Thank you.